జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తుల్లో ప్రొఫెసర్ కోదండరాం ఒకరు. Telangana joint action committee J A C కన్వీనర్గా ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం సాగిన ఉద్యమంలో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమ కాలంలో అన్ని పార్టీలను ఒక తాటిపైకి తెచ్చిన ఆచార్యుడిగా ఆయనకు పేరు గుర్తింపు ఉంది. కేవలం తెలంగాణ కోసం పోరాటం చేసిన గొప్ప వ్యక్తి ఆయన. తెలంగాణ వస్తే ఇక్కడ ప్రజల జీవితాల్లో ఎంతో మార్పు వస్తుందని నమ్మిన మనసున్న వ్యక్తి ప్రొఫెసర్ కోదండరాం. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలకంగా వ్యవహరించి తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ల పాటు ప్రజల పక్షాన గొంతుక విప్పారు. తాజాగా ఆయనను ఎమ్మెల్సీ పదవి వరించింది. మరి ప్రొఫెసర్ కోదండరాం గారి రియల్ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. కోదండరాం గారి అసలు పేరు ముద్దసాని కోదండరామిరెడ్డి. పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ఐదున ముద్దసాని జనార్దన్ రెడ్డి, వెంకటమ్మ గారుల దంపతులకు కరీంనగర్ జిల్లా ఊటూరు గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి జనార్దన్ రెడ్డి బెల్లంపల్లిలో వ్యవసాయదారుడిగా ఉండేవారు. కోదండరాం గారికి ఐదుగురు సోదరిమణులు, ఒక సోదరుడు. కోదండరాం గారి చదువు మొత్తం వరంగల్లోనే సాగింది. హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో డిగ్రీ చేశారు. ఓయూలో పీజీ పొలిటికల్ సైన్స్ చేశారు. జేఎన్యూలో ఎంఫిల్ పూర్తి చేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పీహెచ్డీ కోసం చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆయనకు ఉద్యోగం వచ్చింది. ఓ పక్క ఉద్యోగం చేసుకుంటూ పలు సమస్యలపై గలం విప్పేవారాయన. పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి ముప్పైన సుశీల గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. ఆదివాసీల సమస్యలపై దివంగత హక్కుల నేత బాలగోపాల్, ప్రొఫెసర్ బియ్యాల జనార్దన్ రావుతో కలిసి ఆయన పనిచేశారు. సమాజాన్ని బాగా పరిశీలించేవారు. ముప్పై ఐదేళ్ల వృత్తిలో అనేక సంస్థల్లో పనిచేశారు కోదండరాం. నేరుగా అనేక సమస్యలను ఆయన చూశారు. ఇలా పలు సంస్థలతో కోదండరాం కలిసి పనిచేశారు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల పాటు. కోదండరాం పౌర హక్కుల నేతగాను మానవ హక్కుల పరిరక్షణ కోసం పోరాటం చేశారు. ఆంధ్రప్రదేశ్ సివిల్ లిబర్టీస్ కమిటీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా, హైదరాబాద్ జనరల్ సెక్రటరీగా పౌర హక్కుల ఉద్యమంలో కూడా ఆయన పనిచేశారు. ఆహార భద్రతా చట్టం కేసు విషయంలో సుప్రీంకోర్టు కమిషనర్కు సలహాదారుడిగా కూడా సేవలందించారు. గోదావరి జిల్లాల్లో పోలవరం నిర్వాసితుల సమస్యలపై కూడా ఉద్యమించారు కోదండరాం. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచే తెలంగాణ సమస్యలపై అనేక సెమినార్లు నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ స్థాపించిన తెలంగాణ విద్యావంతుల వేదికకు రెండు వేల నాలుగులో రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు కోదండరాం. ఓయూలో ప్రొఫెసర్గా సుదీర్ఘకాలం పనిచేసిన కోదండరాం గారు దివంగత ప్రొఫెసర్ జయశంకర్ గారు, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారితో సహా అనేక మంది ప్రముఖ తెలంగాణ వాదులతో కలిసి పనిచేశారు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై యూపీఏ ప్రభుత్వం చేసిన ప్రకటన తర్వాత తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటైంది. దీనికి కోదండరాం గారు కన్వీనర్గా వ్యవహరించారు. తెలంగాణ ఉద్యమాన్ని పల్లె పల్లెకు తీసుకువెళ్లడంలో, అన్ని వర్గాలను తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేలా చేయడంలో తన వంతు పాత్ర పోషించారు. తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మిలియన్ మార్చ్, సాగరహారం, సడక్ బందులకు పిలుపునిచ్చారు. రాజకీయ పార్టీలు తెలంగాణకు మద్దతునిచ్చేలా ఒత్తిడి తీసుకువచ్చారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జేఏసీ అధ్యక్షులుగా అందరినీ ఒక తాటిపైకి తీసుకురావడంలో కోదండరాం కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలో ఆయన నేతృత్వంలో మార్చి పది రెండు వేల పదకొండున తలపెట్టిన మిలియన్ మార్చ్ తెలంగాణ ఉద్యమంలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. తెలంగాణ నలుమూలల నుంచి లక్షలాది మంది ప్రజలు ఆనాడు హైదరాబాద్ ట్యాంక్ బండ్ను దిగ్బంధం చేసి జై తెలంగాణ నినాదాలతో హోరెత్తించారు. తెలంగాణ ఉద్యమంలో వెపన్లా ఉపయోగపడిన ప్రొఫెసర్ కోదండరాం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజకీయ వ్యూహాల వల్ల, మరోవైపు టీఆర్ఎస్ అధిష్టానం లెక్క చేయకపోవడం వల్ల తగిన గుర్తింపు పొందలేకపోయారనే చెప్పాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జోడుగుర్రాల్లా సమన్వయంతో పనిచేసిన కేసీఆర్, కోదండరాం మధ్య ఆ తర్వాత కాలంలో విభేదాలు వచ్చాయి. ఇద్దరి మధ్య దూరం పెరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలోనే కోదండరాంకు టీఆర్ఎస్ టికెట్ ఆఫర్ చేసినా ఆయన నిరాకరించారనే ప్రచారమూ ఉంది. ఆ తర్వాత మారిన సమీకరణాల రీత్యా కోదండరాం టీఆర్ఎస్పై నిరసన గలం వినిపిస్తూ వచ్చారు. బీఆర్ఎస్ విధానాలతో విభేదించి తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించారు ఆచార్యులు. రాజకీయ పార్టీపై ఎన్నో తర్జన భర్జనల తర్వాత ఎట్టకేలకు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ జనసమితి పార్టీని ప్రారంభించారు కోదండరాం. ఆ వెంటనే సరూర్ నగర్ స్టేడియంలో పెద్ద ఎత్తున కొలువుల కోట్లాట సభను నిర్వహించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల క్యాలెండర్ విడుదల, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు, స్థానిక పరిశ్రమల్లో తెలంగాణ బిడ్డలకే ఉద్యోగాలు, ఇలాంటి పలు అంశాలపై ఆయన పోరాటం చేశారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనసమితి పార్టీ తరఫున కాంగ్రెస్, తెలుగుదేశం, సిపిఐతో పొత్తు పెట్టుకుని పోటీ చేశారు. ఆయన పార్టీ ఎన్నికల్లో ఎలాంటి ముద్ర వేయలేకపోయింది. ఆ తర్వాత నిర్వీర్యమైంది. అయితే కోదండరాం గారు మాత్రం తన వ్యక్తిగత హోదాలో ప్రజల కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇటీవల రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కోదండరాం గారు కాంగ్రెస్కు మద్దతు ప్రకటించారు. అవినీతిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని నాశనం పట్టించిన కేసీఆర్ను ఓడించాల్సిందే అంటూ ప్రతి మీటింగ్లో చెబుతూ వచ్చారాయన. ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండి కాంగ్రెస్కు పూర్తి మద్దతు కూడా ప్రకటించారు. టీజేఎస్ కార్యకర్తలు కాంగ్రెస్తో పనిచేయాలని చెప్పారు. మొత్తానికి వీరి కృషి ఫలించింది. కాంగ్రెస్ మ్యాజిక్ ఫిగర్ దాటి తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కోదండరాం గారి సేవలను తమ ప్రభుత్వం సక్రమంగా వినియోగించుకుంటుందని రేవంత్ రెడ్డి ఆనాడు ప్రకటించారు. ఆయనకు ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి గౌరవిస్తామని, ఆయన పరిజ్ఞానాన్ని తెలంగాణ అభివృద్ధికి వినియోగిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటన కూడా చేశారు.
తాజాగా ప్రొఫెసర్ కోదండరాం గారిని విద్యావేత్తల కోటాలో మండలి సభ్యులుగా ప్రభుత్వం సిఫార్సు చేసింది. గవర్నర్ దీనికి ఆమోదం తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున తెలంగాణ శాసన మండలికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కోదండరాం గారు ఎన్నికయ్యారు. అయితే ఆయన్ని రేవంత్ రెడ్డి క్యాబినెట్లోకి తీసుకుంటారని, ఆయనకు విద్యాశాఖ మంత్రి బాధ్యతలు కూడా అప్పగిస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే కనుక జరిగితే ఆ పదవికి ఆయన సరైన వ్యక్తి అని అందరూ భావిస్తున్నారు. విద్యార్థుల గురించి, వారి సమస్యల గురించి, అలాగే విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడంలో ఒక ఆచార్యుడు ఆ పదవిలో ఉంటే ఎన్నో మార్పులు వస్తాయని మేధావులు భావిస్తున్నారు. ఈ పదవికి ఆయన అయితే సరైన వ్యక్తి అని, ఆయన ఎన్నో మార్పులకు శ్రీకారం చుడతారని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.